ఏం మాట్లాడుతావు?
మాట్లాడు.
ఏమో నువ్వు ఏం మందు పెట్టావో కానీ అందరూ అదే అంటున్నారు. Kanakam గారు జాగ్రత్త, వాడు ఏదో పెట్టేసాడు, మీరు అలా తిరుగుతున్నారు కూడా అంటున్నారు.
Kanakam
నాకు తెలియదు, పిచ్చి మనసు మరి కడాగరు. మరి నువ్వేం చేస్తావు? వీడు కూడా ఏడుతున్నాడు ఓ పిల్లోడు. నాడేంటి ఏ ఏ ఏ ఎందులో కలిసిపోయావు నువ్వు? ఏంటి నువ్వు ఇతర దేశంలో ఏమంటారు? ఆస్ట్రేలియా కలిసిపోయావు కాదమ్మా, ఏదో అన్నాడమ్మా. అబ్బా రావట్లేదు.
పాకిస్తాన్.
పాకిస్తాన్ కదా ఇంకోటి ఏదో అన్నాడు, టెర్రరిస్టు.
ఎవరు నేను టెర్రరిస్ట్నా?
టెర్రరిస్ట్ అంటే బాబు Kanakam జాగ్రత్త, నేను ఏదో చేసేస్తాడు టెర్రరిస్ట్ ఎక్కడో అమ్మేస్తాడు. నన్ను ఎవడు కొనుక్కుంటు, నువ్వు అలా అనుకుంటున్నావు. నువ్వు 16 ఏళ్ళ అమ్మాయిలా ఉన్న టెర్రరిస్టుడు అమ్మాడు అమ్మేస్తాడు అంటున్నాడు వాడు. మళ్ళీ కొంచెంసేపు ఆలోచించాను, పోనీలేని నాకు ఎలా అమ్మే యోగం ఉంటే పంపేయి, హ్యాపీగా వెళ్తాను పద.
అమ్మేస్తారా నిన్ను?
ఏమో మరి వాళ్ళు అంటున్నారు, నాకు తెలియదు, వాళ్ళు అంటున్నారు అన్నాను. నడు, నమ్మలేదు కాబట్టి పిచ్చోడా, నా వెనకాల తిరుగుతున్నావు, నీ వెనకాల నేను తిరుగుతున్నాడు.
వాళ్ళంటే నమ్మేస్తావా? నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా?
నమ్మకం ఉన్నది కాబట్టి నేను ఇంతవరకు తీసుకొచ్చాను.
షేకండి మరి. ఓ నాయన, నన్ను గుంజేసిందిరా నాయన.
మరి సెకండ్ ఇమ్మంటావా నువ్వు నన్ను?
Kanakam, ఇది ఒక్క డైలాగ్ అడుగుతా నిన్ను, ఆ డైలాగ్ చెప్పు.
ఏ వాడు పిచ్చెట్టుకుందా? నేను టీవీలో వదలను, వీడియోలో వదలను, నాకు వీడియో ఉన్నదా ఏమీ లేదా అన్నాడు.
ఓరే నాయన
నన్ను వదిలేస్తే నేను అందరూ ఫోన్లు అండి, నాకు వాడు స్నేహం చేయొద్దని అందరూ ఫోన్లు అన్నాడండి. నేను నిజమేమనుకుని మాట్లాడేసాను. నైట్ బాగోలేదు, బాగోలేదు, రాత్రి నుంచి బాగోలేదండి బాబు నాకు. ఆ ప్రయాణం కూడా ఆపేసాను నేను. వాడు కూడా వెళ్తున్నావా? ఎందుకంటే మీకు ఎవడు కూడా వెళ్తే మీకు ఎందుకు? నాకు వాడికి ఇష్టమైంది. ఎలాగే ఇష్టం? తమ్ముడు కొడుకు ఫ్యామిలీలో ఇష్టమైంది. మీకేంటి దురద చెప్పండి? నేను ఫ్రీ వీడియోలు ఇచ్చాను, నాకు కొంచెం కొంచెం కష్టం కలిగింది. అమ్మ 2 నెలలు ఫ్రీగా ఫుడ్ ఎట్టేసాను, ఈ కానించి నాకు డబ్బులు ఇవ్వి అన్నాను, ఇస్తాను అన్నాడు. మీకు దురద ఎందుకు చెప్పండి? Kanakam ఇచ్చేస్తున్నావు, Kanakam హలో Kanakam, వాడికి 70,000 వచ్చింది, 60,000 వచ్చింది, మానిటైజ్ పడిపోయింది. నీ ఎదురుకుంటకరేగా అన్నారు మానిటైజ్ అని, మరి నన్ను ఎందుకంటావు ఇంకా? నడు.
Kanakam, ఇదిగో.
వాడికి మళ్ళీ ఏమన్నా అడగదలుచుకున్నావా?
నేనేం అడగాలనుకోవట్లా నిన్ను.
మరి ఏం అడుగుతావు?
నిన్ను ఎప్పుడైనా తప్పుడు ప్రశ్నలు అడిగిందా నేను?
అడగలేదు.
మంచి ప్రశ్నలుగా ఒక డైలాగ్ చెప్తా.
అడిగావు. ఓయ్ బాబు, నీకు కూడా ఆడ బుద్ధి వచ్చేసినట్టు ఉంది అమ్మోయ్. అడిగేదేదో స్వయంగా అడుగు, నాయన చెప్పేస్తాను.
అయ్యో, నేను తిక్క తిక్క ప్రశ్నలు అడగను, మంచి ప్రశ్న అడుగుతా నిన్ను.
ఓకే ఓకే అడుగు. కుక్కలు చూడమ్మా పాపం, ఇవన్నీ ఇక్కడ కాపలా కుక్కలు, నేను పట్టుకుంటాయి రోయ్.
నన్ను కాదు, నీకు భయం ఎక్కువైంది ఇప్పుడు.
పోతి మీద పోతి ఎక్కేస్తుందండి.
4 కుక్కలు ఉన్నాయని నీకు భయం ఉంది. ఏ కుక్కలు? ఓరే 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 నాయన, ఓరే నాయన, ఓరే నాయన, ఏందా కుక్కలు బాగున్నాయని వీడియో తెత్తంటే.
బాబాయ్ బాయ్ నడు నడు ఇంకా అవి సరిగ్గా ఇక్కడికి వచ్చాక మొదలెట్టినాయి అవి కనెక్షన్లో క్రాసింగ్ అవుతున్నాయండి.
అయ్యయ్యో Kanakam.
అమ్మా నాకు సిగ్గేస్తుంది బాబు. నడే నడే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఆ టొంగ ఎందుకు చూస్తున్నావు నువ్వు? వీడు అలా సైడ్కి చూస్తున్నాడు, కుక్కలకు చూస్తున్నాడు బాబాయ్.
అది పెట్టావా నీకు అయిపోతుంది.
Kanakam Kanakam
ఇలాంటి వాడైతే బాగా పెడతాడు.
దా ఇంక పోదాం దా.
నడు. అవి మగ కుక్కలు మగ కుక్కలు క్రాసింగ్ చేసుకుంటున్నాయండి. నాకు అదే అర్థం కావట్లేదు.
ఏ అడుబోండి అడుబోండి, పక్కకు పోండి.
మరి నాలుగు పోతీయనండి క్రాసింగ్ చేసుకుంటున్నాయి.
మనుషుల ముందు ఏంది ఈ పనులు? ఇక్కడ మనుషులు ఉన్నాయని తెలీదా మీకు?
ఏమండి ఇక్కడ హైదరాబాద్లో అందరూ అలాగే చేస్తున్నారండి బాబు. నిజంగా చెప్తున్నాను రియల్గా. బాయ్స్ బాయ్స్ క్రాసింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ కుక్కలు చూసానండి, అన్ని పోతేవి క్రాసింగ్ చేసుకుంటున్నాయండి. చిచ్చి.
ఛీ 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 ఛీ. కుక్కలు చేసుకుంటే నీకెందుకు కుక్కలతో ఇప్పుడు నడు.
మరి అలాగే హైదరాబాద్లో మగవాళ్ళు చేసుకుంటున్నారు కదా.
నువ్వు చూసినావు పోయి నీ కళ్ళతో?
నేను చూసాను, నా కళ్ళతో చూడక్కర్లేదు. ఇద్దరు గదులోకి వెళ్ళి తలుపేసుకుంటున్నారు. గదులోకి వెళ్ళి ఏం పని తలుపేసుకుంటానికి?
గదిలోకి వెళ్ళి తలపేసుకుంటే అదే పనా?
మరవును ఉండదు.
వేరే పని ఉండదా? ఇక్కడ మీ నువ్వు అన్నావు చూడు నిన్న ఏదో స్టోరీ, చెట్ల వెనక్కి పోతే ఏదో అనుకుంటారని అట్లా చెప్తున్నావు నువ్వు.
ఇది నా బండి,
నీ బండా? ఈ చెప్పులు
చెప్పులు నాయి కాదు, చెప్పులు నాయి కాదండి, బండి మాత్రమే నాది. అబద్ధం ఆడకుండా చెప్పానండి.
ఎంత పెట్టుకున్నావు కనుక?
లక్ష
1,00,000. నాకు అమ్ముతావా?
లక్ష అంటే కూడా చూడలేదండి పిచ్చి మొక్కలు.
నాకు అమ్ముతావా?
ఎక్కడ బేవర్స్గా ఉంటే దెబ్బేద్దామని చూస్తాడండి వీడు. వీడు నమ్మకుండా మీరు అందరూ నమ్ముతున్నారు. మీరు ఏంటి ఆడికి గుద్దుతున్నారు ఓట్లన్నీ. నాకు గుద్దండి, నేను మంచిదాన్ని.
కనకం గంట గుద్దండి, 2 గుద్దులు గట్టిగా గుద్దండి. గట్టిగా గుద్దకండి, మెల్లగా గుద్దండి.
ఏమండి పచ్చ పచ్చాని చేలు. అబ్బబ్బబ్బబ్బ. ఇలాంటప్పుడు మన భోజనం చెయ్యకపోయినా ఒక అరగంట ఇక్కడ కూర్చుంటే చాలండి, అన్నం తిన్నంత చేర్చా. అబ్బా
ఏమైంది అబ్బా అంటున్నా, అలసట వచ్చిందా? కనకం బండికి తాళం పెట్టిపోయినరు కనకం ఎవరో.
ఏ దుబ్బెత్తవా? ఇది సీతానగరం, ఇది పోలీస్ స్టేషన్ ఇక్కడే ఉంటుంది.
దెబ్బేయడం కాదు,
ఇక్కడ నీ ఫోటోగా కెమెరా ఫీడ్ అయిపోతుంది, నువ్వు నుంచున్నట్టు నేను కూర్చున్నట్టు కూడా ఉన్నాయి.
ఇక్కడ కెమెరాలు ఆడున్నాయి కనకం.
నీకు తెలియదురా పిచ్చోడు, ఇది కోళ్ళ ఫారం.
కాదు
అన్ని సీసీ కెమెరాలు. అయ్యో మూల చూసుకో, అదిగో సీసీ కెమెరా చూడు, అదిగో చూసావా, అగో పైన లాస్ట్.
ఇదిగో బండి ఏది కనకం? ఏహే సీసీ కెమెరా కాదు, అది అటు పక్క ఉంది, ఇటు పక్క లేదు, అటు పక్క ఉంది.
ఓరి పిచ్చోడా, ఆవిడే చెప్పారు తోటల్లో ఏమైనా పట్టిపోతారండి, సీసీ కెమెరాలు నాలుగు పక్కల బిగించారండి.
బండి వేసుకుని ఒక రౌండ్ అటు పోయి వద్దాం, ఆడేమన్నా లొకేషన్లు ఉంటే చూసుకొని వద్దాం, మళ్ళీ బండి ఇక్కడే పెట్టేద్దాం.
నన్ను కలపకో, నేను ఇక్కడే ఉంటాను. ఎవరన్నా పట్టిపోయినా ఆడు ఉండి హైదరాబాద్ నేను ఇస్తాను అడ్రస్ అంటాను,
ఒక్క రౌండ్ ఆడదాకా పోయి మళ్ళీ బండి తెచ్చి ఇక్కడ పెట్టేద్దాం.
పెట్టుకో.
నేను జోక్ అన్నా కానీ దా పోదాం, దా నడుచుకుంటూ పోదాం.
అసలు మొక్కొక్కరు మొక్కొక్కరు క్రాసింగ్ చేసుకుంటున్నాయి, నాకు అదే ఆశ్చర్యం వేసిందండి బాబు. వీడు దొంగ చూపులు చూస్తాడండి ఇలాగా, తప్పు అలా చూడకూడదు అని నేను అన్నాను.
ఏ కుక్కలు పోండి ఇక్కడ నుంచి పక్కకు పోండి. కనకం ముందేంది మీరు మీ నాటకాలు? కనకం ముందే నాకు నాటకాలు.
అయ్యో నాలుగు పోతాయేనండి, నాలుగు పోతాయి, ఒకటొకటి క్రాసింగ్ చేసుకుంటున్నాయి.
కనకం ముందు నాటకాలు చేయొద్దు, కనకం కొట్టుద్ది రాయించుకొని.
ఛీ అమ్మో, నా సెల్ నీ దగ్గర ఉందా?
లేదు నా దగ్గర ఆడిది, నీ ఫోన్తో నాకు సంబంధం లేదు, నా దగ్గర లేదు.
యాక్టింగ్ ఇదిగో వెళ్ళిపోతున్నాం, అలాగే నడు, చాలా దూరం వచ్చేసాం.
చీకటేం కాలేదులే నడు, ఇంకా వెలుతురు ఉంది, ఇంకా సమయం ఉంది.
నేను ఓకే,
పరిగెట్టు, కానీ మెల్లగా పరిగెట్టు. ఏమండోయ్ ఏమండోయ్ ఏమండోయ్, డీజే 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 ఏమండోయ్. ఇంకా జాలే, అలసట వచ్చింది, ఇంకాగు.
ముందు ఫోన్ చూపించొద్దా? అక్కడే నుంచో.
దా మెల్లగా మెల్లగా, కింద పడేవు, మట్టి రోడ్డు ఇది. మొన్న కూడా అంతే చేసినావు, నేను దూకుతా దూకుతాను, నిజంగానే దూకినావు, కింద పడ్డావు. చాలు ఇంక బా. ఈ వయసులో కూడా ఇంత బాగా పరిగెడుతుందంటే అసలు గ్రేట్ అండి. వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన తిండి అండి, పుష్టి, వాళ్ళ అమ్మ నాన్న రక్తం.
నో, దేవుడు ఇచ్చిన ఆరోగ్యం మంచిది. వా, ఏమండి చేలు చూడండి, ముద్దు గుమ్మలు ముద్దు గుమ్మలు కూడా నాలాంటి అందగత్తెలండి ఇవన్నీ కూడా. చేలు చూడండి, అబ్బబ్బబ్బ, అలా చూపించరా పిచ్చోడా, అవన్నీ చూపించుకోరా పిచ్చోడా.
నీకు ఈ పిచ్చోడని ఎవరు నేర్పించారు Kanakam? పిచ్చోడా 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 పిచ్చోడా.
ఇది మూత పదం. ఇవి కూరలు వండుకుంటారు కదా, ఇవి గొడుగులు.
ఏ కూరలు వండుకుంటారు? గొడుగులు, పుట్టగొడుగులు వండుకో వండుకో, దా దా కొద్దు, దా దా, కొయ్యి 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 కొయ్యి, కూర వండు సాయంత్రం.
కూర వండుకుంటారు. ఎందుకో పచ్చబడ్డది.
ఓ my God, ఏమైంది?
రోకల బండి ఉంది దాని మీద.
దేని మీద ఏముంది?
ఇగో రోకల బండ.
రోకల బండి ఉందా? అంటే రోకల బండి అంటే ఏంది?
పురుగు. ఇవి ఎంతకి పుట్టగొడుగులేనా? పుట్టగొడుగులేండి బాబోయ్. అదిగో రోకల బండ, దాన్ని రోకల బండ. ఏ బాబు, ఈ పుట్టగొడుగులు అడుగుతున్నాను కూర.
ఈ పురుగుని చూసి భయపడుతుంది. అవి పుట్టగొడుగులు కాదు Kanakam, పిచ్చివి అవి. ఇదిగో చూడండి, అవి పుట్టగొడుగులు కావు.
మాది ఈ ఊరే ఉంటాం, హైదరాబాద్లో ఉంటాం. ఓకే, లొకేషన్ వాళ్ళ పాపని మేము ఆరు అక్క చెల్లెలు, మేము రెండో దాన్ని.
ఏమండి, ఈవిడ సీతానగరంలో,
ప్రసాద్ రాజు గారు
మీ బ్రదర్ ఇప్పుడు ఏం పేరు? బంగారాజు.
బంగారు నేను అక్కని.
మీ అందరూ మేము క్లాస్ కూతురు
అబ్బో, కానీ మాట్లాడండి నాకు.
ఈవిడ ఈ ఊర్లో పుట్టింది, కానీ ఈవిడకి పుట్టగొడుగులు తెలియదండి.
ఇగో ఇలాంటి ప్యాంట్లు వేస్తున్నారని, ప్యాంట్లు వేస్తున్నారని మాట్లాడు.
లేదండి. ఏ బంగారాజు మేము అందరం క్లాస్ కూతురు.
ఫోన్లు ఇవి కూర వండుకొచ్చుకొని పోతే దాంట్లో రోకల బండి ఉన్నది
కొనవాడు కాదు. అదే పెంటలో మనిషి నేను పని చేయండి.
బాబోయ్.
నేను ముందే చెప్పిన పుట్టగొడుగు
పుట్టగొడుగు అంటే అలా కాదండి, చిన్నదే మామూలుగా ఈ గోళీకాయ సైజు ఉంటుందండి.
ఎంతెంత పెద్దవి రావు అవి ఇస్తరాకుల్లాగా.
పెద్దగా అయిపోతాయండి. అంటే ఆ స్టేజ్లో తీయాలండి.
ఆహా, ఇప్పుడు ఇవి వండుకోకూడదా?
అబ్బాయి
ఇదిగో ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు, ఇవి చిన్నగా ఉండాలి, ఇంత పొడుగు అవ్వకూడదు.
కాదండి,
ఇది దాని మీద రోకల బండి ఉన్నది, అరిసేసి కింద అరిసేసి.
ఇప్పుడు ముదిరిపోయినాయి.
కాదండి, అది బాగా చిన్న అంటే దీని మీద కాదండి, పుట్టల మీద మొడాలండి.
ఆహా
ఇది పెంట, ఇది పెంట పోగండి. ఇది పాదులు గేయడానికి వచ్చి.
ఆహా. కానీ ఇక్కడ బయ్యాలు ఉంటారు, పాలు ఉన్నాయి బాబోయ్, ఎలాగొచ్చు పాములు అంటారు.
పాములు ఉంటాయండి, పాములు ఉంటాయి సార్.
ఇప్పుడు ఇలా లాస్ట్కి ఎంతవరకు ఉంటుందంటారు?
ఇక్కడికే ఉంది దారి.
ఒక 2 కిలోమీటర్లు వెళ్తాను. ఇలా వెళ్తే మళ్ళీ ఎదురులమ్మ గుడి ఎదుగుంది, అమ్మవారి గుడి ఉంది కదా,
ఆహా, ఎదుళ్ళం కూడా.
అదిగో అమ్మవారి గుడి ఉందాడా.
ఇదిగోండి.
ఆహా, ఓహో, ఇక్కడికేనా?
అలా వెళ్ళి ఆ తాటి చెట్ల దగ్గర నుంచి అలా కదా ఇలా వెళ్ళిపోద్ది రోడ్డు.
ఆహా
ఇలా వచ్చి ఆ తాటి చెట్ల దగ్గర నుంచి మళ్ళీ రైట్ తిరిగితే
ఆహా, గుడి కొండెప్పుడు లాస్ట్కి వెళ్తే గుడి తగులుతుంది, మరి ఇక్కడే తగిలిస్తుందండి.
ఇదండి. అదే ఎలా తిరిగి వస్తుంది. అమ్మవారి గుడి వేరు, లక్ష్మీదేవి గుడి అది వేరు, చీపురు ఇదండి.
అది వేరులేండి, ఇది అమ్మవారి గుడి అని తెలుసు.
ఇలా వస్తే ఇలా వెళ్తే మళ్ళీ ఇలా వస్తే అటు నుంచి మళ్ళీ మన పంచాయతీ ఆఫీసు, పశువుల హాస్పిటల్ అలా వచ్చిందండి.
ఆహా ఆహా, అక్కడికి వచ్చేస్తుంది. ఓకే అండి, thank you.
సీతానగరంలో పుట్టారు కానీ ఆవిడకి పాపం అడ్రస్లు తెలియదండి.
ఏం తెలియదండి, ఏమి ఎప్పుడూ రాలేదు కదా.
మీరు ఎక్కడ ఉంటున్నాను? హైదరాబాద్ అండి.
హైదరాబాదే.
ఇద్దరు హైదరాబాద్. నేను ఉంటాం హైదరాబాద్లోనే ఉంటాను. నెలకు వచ్చి పింఛను తీసుకుంటే వస్తాను. మా అమ్మ తమ్ముడు ఎవరు మాట్లాడరు. ఏంటంటే ఇగో ఫ్యాంట్లు ఎత్తున్నాను.
ఇదిగో పూలు కనకాంబరాలు. ఏంది అట్ట చూస్తున్నావు? కోసుకుందామా? ఏంది కనకం?
ఎంత బాగా మాట్లాడుతున్నావో, అంటే దొంగతనం చేయించేయటానికి మాట్లాడుతున్నా నేను, ఇంకా చెత్తముద్దుని చూసారా?
<laughs>
వీడియో ఉంది కదండి, కోసేసుకో. నేనే పూలు కోసుకుంటుంటే పూలు కోసుకుంటుంది దొంగ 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 అంటానికండి వీడు ప్లాన్.
<chuckles> కనకం మెల్లగా దిగు, వాళ్ళు వచ్చిర్రు అనుకో ఓనర్లు, నీ ఇష్టం ఇంకా చెప్తున్నా. చూసి జాగ్రత్తగా గుయ్యి.
నువ్వు 3 నెలల నుంచి మల్లెపూలు కొంటాను కొంటానని నా ముడ్లో 20 రూపాయలు పెట్టి పువ్వులు కొన్నావు. నేను ఇంకో 30 వేసుకుని 50 రూపాయలు పెట్టి దేవుడికి అలంకరించాను. దేవుడు ఆశీర్వదించాడు సార్.
దా పూలు కోసుకోవా, నీ ఇష్టం.
వద్దులే,
పూలు మంచిగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి.
అవేమీ లేవు మొక్కలవి.
మొగ్గలు కాదు, పూలు ఇచ్చుకున్నాయి మంచిగా. నీ ఇష్టం. నువ్వు మల్లెపూలు తప్ప ఇంకే పూలు పెట్టవులే, నాకు అర్థమైంది.
మా తమ్ముడు ఫ్రెండ్ అండి, మా తమ్ముడు వేసుకుంటాడు.
ఇంకా అటు నడుచుకుంటా పోయినావు అనుకో కనకం, చీకటి పడిపోయిద్ది. వచ్చేటప్పుడు పాములు తిరుగుతూ ఉంటాయి దారిలో అడ్డంగా.
నువ్వు నడమన్నా నేను నడుస్తున్నా, నువ్వు వెనక్కి నేనే వెళ్తా.
నీ ఇష్టం ఇంకా చెప్తున్నా. అరటి తోట ఒక్కటి చూసి వెళ్ళిపోదాం, రేపు వద్దాం మళ్ళీ. ఓ my God!
నువ్వు చాలా తెలివైనోడు.
<laughs>
చెత్తముద్రలో తగిలించాడు దేవుడు, ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
కనకం, నాలాంటి ధైర్యవంతుడిని దేవుడు నీకు పరిచయం చేసిండు.
రాకేష్ మాస్టర్ దేవుడి తర్వాత పాప రాకేష్ మాస్టర్ తగిలించాడు. రాకేష్ మాస్టర్
నాలాంటి అబ్బాయి దొరకడం నీ అదృష్టం కనకం. నాలాంటి కుర్రోడు దొరకడం నీ అదృష్టం కనకం.
అవును, నేను నాకు మగపిల్లలు లేనందుకు సంతోషం.
ఇంక బా. అబ్బా అరటికాయలు చూడండి ఎంత బాగున్నాయి.
అబ్బా
ఓరే నాయనా,
ఇచ్చాడు ఎంత గుబురుగా ఉందో.
నువ్వు అరిచే అరుపులకి నక్కలు కూడా భయపడి పారిపోయినాయి.
యాక్షన్ చేసింది గుబురు దగ్గర ఫోటో తీ,
ఫోటోనా?
నా దాంతో తీయలేకపోతే. అబ్బా
తీసినదా?
అడ్డం ఫోటో తీస్తావా?
దాన్ని నిలువ చేసుకోవచ్చు. ఇదేం తోట?
ఇది అన్ని దొండకాయలు వేశారు.
ఓ నాయన, దొండకాయ తోటలు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
కొన్ని ఏప్పుడు దొండకాయలు కోసుకోవచ్చు కదా. పోయి ఏ పొద్దున ఎప్పుడు చేస్తాను నేను?
ఎప్పుడు చేస్తావా?
ఆ, అటు దగ్గర పోయి. ఇదిగో సంచి ఇక్కడే ఉంది, ఎవరన్నా పాడేది.
ఆల్రెడీ కోత కోసేసిండ్రు Kanakam.
అందుకే ఇలా ఉంది.
అయ్యో.
ఇగో దీంట్లో పోయి.
దా.
కొయ్యించకండి, నేను కొత్తాను.
తోటలు చూసిర్రు అనుకో, నిన్ను నన్ను పరిగెత్తేస్తారు ఇక్కడ నుంచి.
ఒరే పిచ్చోడా, ఈ టైంలో తోటోడు ఎవడొస్తాడు మనకి?
అయినా తోట కోసేసిండ్రు ఆల్రెడీ, లేవు.
ఇది అందుకే అలాగున్నది.
ఒకటి రెండు ఉన్నాయి.
అంతే.
ఒకటి రెండు ఉన్నాయి కాబట్టి తోటోళ్ళు లేరు, లేకపోతే ఉండేటోళ్ళు కా.
ఉమ్, ఉమ్, ఉమ్.